ఓం శ్రీమాత్రే నమః. శ్రావణమాసం లక్ష్మీదేవి ఆరాధనకు అత్యంత పవిత్రమైనటువంటి మాసం. ఈ మాసంలో లక్ష్మీదేవిని పూజించడం వల్ల సకల ఐశ్వర్యాలు, సౌభాగ్యాలు కలుగుతాయని నమ్మకం. ముఖ్యంగా శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలు, వరలక్ష్మి వ్రతం రోజు చాలా విశేషమైనటువంటి రోజులు. శ్రావణ శుక్రవారాలు ఎంతో ప్రత్యేకమైనటువంటి పూజలతో అమ్మవారిని ఆరాధిస్తారు. ఆ విధంగా అమ్మవారి యొక్క స్వరూపాలుగా ఉండే కొన్ని వస్తువులను ఉపయోగించి కూడా పూజలను చేస్తూ ఉంటారు. అలాంటి వస్తువులలో అత్యంత ముఖ్యమైనటువంటి, అత్యంత విశిష్టతను కలిగి ఉన్నటువంటి ఒక వస్తువే శ్రీఫలం. శ్రీఫలం లేదా శ్రీ లక్ష్మీ ఫలంగా ఈ ఆధ్యాత్మిక మతపరమైన ప్రాముఖ్యత ఉన్నటువంటి ఒక పండుని శ్రీఫలంగా పిలుస్తారు. శ్రీఫలం లక్ష్మీదేవి స్వరూపం. శ్రీ లక్ష్మీ ఫలాన్ని సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. శ్రీఫలాన్ని ఇంట్లో ఉంచుకుంటే లక్ష్మీదేవి ఇంట్లోనే ఉన్నట్టుగా నమ్ముతారు. శ్రీఫలాన్ని పూజించే వారికి ధనానికి లోటు ఉండదని, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని నమ్మకం. వ్యాపార సంస్థలలో లేదా కార్యాలయాలలో ఈ ఫలాన్ని ఉంచడం వల్ల త్వరగా ఆర్థిక అభివృద్ధి కలుగుతుందని చెబుతారు. డబ్బు అనవసరంగా ఖర్చు కాకుండా సహాయం చేస్తుందని కూడా భావిస్తారు. శ్రీ లక్ష్మీ ఫలాన్ని శుభముహూర్తంలో ఇంటికి తీసుకుని వచ్చి శుభ్రమైన నీటితో కడిగి గంగాజలంతో అభిషేకం చేస్తారు. తర్వాత పసుపు, కుంకుమ, గంధంతో పూజించి నిత్యం పూజిస్తారు. వ్యవసాయం చేసేవారు పంటలు బాగా పండాలని కోరుతూ శ్రీఫలాన్ని భూమిలో ఉంచుతారు. ముఖ్యంగా శ్రీ లక్ష్మీ ఫలం పాల సముద్రం నుంచి ఉద్భవించిన లక్ష్మీదేవితో పాటు పుట్టిందని నమ్ముతారు. అందుకే ఈ ఫలాలు ఎక్కువగా సముద్ర తీర ప్రాంతాలలో లభిస్తాయని చెబుతారు. శ్రీఫలం రంగు కూడా బూడిద రంగులో ఉంటుంది. కొబ్బరికాయకు ఉన్నట్టుగా పీచు కళ్ళు ఉంటాయి. ఈ శ్రీఫలము ఉసిరికాయ పరిమాణంలో ఉంటుంది. సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావించే శ్రీఫలాన్ని వ్యాపార సంస్థలలో, ఆఫీసులలో శ్రీఫలాన్ని పూజిస్తే త్వరగా ఆర్థికాభివృద్ధి జరుగుతుందని చెబుతారు. ముఖ్యంగా డబ్బు వృధాగా ఖర్చు కాకుండా నివారిస్తుందని కూడా భావిస్తారు. శ్రీఫలం ప్రక్కన కొన్ని నాణ్యాలను ఉంచడం వల్ల సంపద పెరుగుతుందని నమ్ముతారు. వాస్తు దోషాల నివారణకు కూడా శ్రీఫలాన్ని ఉపయోగిస్తారు. ఇంట్లో వాయువ్య దిక్కున వాస్తు దోషాలు ఉంటే 11 శ్రీఫలాలను తెల్లటి గుడ్డలో చుట్టి ఆ దిక్కులో ఉంచడం ద్వారా దోషాలు తొలగిపోతాయని నమ్ముతారు. సానుకూల శక్తికి కూడా శ్రీఫలం ఉపయోగపడుతుంది. శ్రీఫలం ఇంట్లో ఉంచడం వల్ల సానుకూల శక్తి ప్రవహించి ఇంట్లో ప్రశాంతమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. ఇది కుటుంబంలో ఆనందం, శాంతి, సౌభాగ్యాలను పెంచుతుంది. శ్రీఫలాన్ని పూజించి దగ్గర ఉంచుకోవడం వల్ల కొన్ని ఆరోగ్య సమస్యలు, ముఖ్యంగా స్త్రీలకు సంబంధించినటువంటి గర్భాశయ సమస్యలు, ఋతు సమస్యలు తగ్గుతాయని నమ్ముతారు.
శ్రీఫలాన్ని ఇంటికి తీసుకొని వచ్చినప్పుడు శుభ్రమైనటువంటి నీటితో కడిగి గంగాజలంతో అభిషేకం చేసి పసుపు, కుంకుమ, గంధం వంటి వాటితో పూజించడం ఆచారము. ఈ విధంగా చేయడం వల్ల శ్రీఫలం యొక్క శక్తి మరింతగా పెరిగి అత్యద్భుతమైనటువంటి ఫలితాలను వచ్చే విధంగా చేస్తుంది అని నమ్ముతారు భక్తులు. ఏదైనా సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమైనటువంటి శ్రీఫలాన్ని ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో అమ్మవారి స్వరూపంగా భావించి ఆరాధించండి. ఏదైనా మంచి జరుగుతుంది అని భావించినప్పుడు ఇలాంటి ప్రయత్నాలు చేయడము తప్పేమి కాదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు శ్రీఫలం తెలుసా? తెలిస్తే పూజిస్తారా? పూజిస్తే ఏ విధంగా పూజిస్తున్నారు అనేటువంటి విషయాలను కూడా మీరు కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.